Telangana రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా phone tapping వ్యవహారం సంచలనం రేపుతోంది. గత ఏడాది నవంబర్లో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలకు చెందిన నాయకుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు ఎస్ఐబిలో ఫోన్ ట్యాపింగ్కి పాల్పడిన పోలీసు అధికారులు విచారణలో వెల్లడించారని విచారణ అధికారులు ప్రకటించారు. ఇప్పుడు అదే తరహాలో ఏపీలోనూ రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారనే వార్తలు గుప్పుమన్నాయి. ఏపీలో రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంటే అవి ఎవరివో కావు, టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి ఫోన్ను సైతం ట్యాప్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్లో Chandrababu నాయుడు ఫోన్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. Chandrababu నాయుడు ఆయన కుటుంబ సభ్యులతో పాటు టీడీపీకి చెందిన ముఖ్య నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నట్లుగా ఆరోపణలైతే ఉన్నాయి. ఇప్పటికే గత 10 ఏళ్లుగా తెలంగాణలో ఫోన్ ట్యాప్ చేశారని, అందుకు పాల్పడిన వారిలో డీసీసీ స్థాయి నుంచి సిఐ స్థాయి వరకు అరెస్ట్ చేసి తెలంగాణ ప్రభుత్వం విచారిస్తోంది. తెలంగాణలో phone tapping కోసం వాడిన సాఫ్ట్వేర్నే ఏపీలోని అధికారులు కూడా ఉపయోగిస్తున్నట్లుగా ప్రచారం జోరందుకుంది. ఏపీ ఇంటెలిజెన్స్ బాస్ ఈ వ్యవహారంలో ముఖ్య భూమిక పోషిస్తున్నట్లుగా టీడీపీ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. రహస్య ప్రాంతాల్లో గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యవహారాన్ని కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. Chandrababu ఫోన్ ట్యాపింగ్తో పాటు టీడీపీ ముఖ్య నేతల ట్యాపింగ్ వివరాలను కూడా రికార్డులతో సహా ప్రతిరోజు సాయంత్రానికి తాడేపల్లి ప్యాలెస్కి పోలీసులు చేరవేస్తున్నట్లుగా టీడీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి గతంలోనే ఫోన్ ట్యాపింగ్లపై అధికార వైసీపీ నేతలను కొందరు మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, కొంతమంది ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్లు అధికార పార్టీ నేతలు ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత ఫోన్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, మరికొంతమంది టీడీపీ ముఖ్య నేతల ఫోన్లను కూడా జగన్ సర్కార్ ట్యాప్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ నేతల ఫోన్లను ట్యాప్ చేయటం వల్ల వారి రాకపోకలు, వారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరు వారితో టచ్లో ఉన్నారనే విషయాలను వైసీపీ తెలుసుకునే అవకాశం ఉంది. వాటి ఆధారంగా తమ వ్యూహాలను మార్చుకోవచ్చనే యోచనతో పాటు టీడీపీ వారిని దెబ్బ కొట్టాలనే కుట్రతోనే ఫోన్ ట్యాపింగ్కి జగన్ సర్కార్ పాల్పడుతుందని టీడీపీ వర్గాలు మండిపడుతున్నాయి.